Welcome to Hit T V. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనమైతే మరి బీఆర్ఎస్ భవన్ దగ్గర ఉన్నాము. ఈ రోజు ఏంటి అంటే కూడా మరి దీక్షా దివాస్ పదిహేను సంవత్సరాలు కూడా పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడ అంగరంగ వైభవంగా కూడా ఏర్పాట్లు అయితే పూర్తవుతున్నాయి. చూస్తున్నాం మనం కూడా చూసుకున్నట్లయితే మరి కేసీఆర్ గారు దీక్ష దీక్షను చేపట్టిన రోజు మొదలుకొంటే దీక్ష విరమించేంత వరకు కూడా తెలంగాణను సాధించేంత వరకు ప్రతి ఒక్క ఫ్లెక్సీలను ఇక్కడ కట్టడం కూడా జరిగింది. అదే కాకుండా ఇగో చూస్తున్నాం మనము November twenty ninth two thousand నైన్లో రెండు వేల తొమ్మిదిలో మరి తను మొదలు పెట్టడం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా దీక్ష దీక్ష దివాస్లోనే తను ఉండడం జరిగింది. ప్రతి ఒక్క ఫ్లెక్సీని మన కళ్ళ కట్టినట్టుగా కూడా చూపిస్తున్నారు. అదే కాదు మరి ఇప్పుడు పదిహేనవ సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటికీ కూడా ఇప్పుడు దీక్ష దివాస్ కార్యక్రమాన్ని మాత్రము చాలా గొప్పగా కూడా జరిపిస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ యావత్ రాష్ట్రం మొత్తం మీద కూడా బీఆర్ఎస్ అంటే ఎటువంటి ఆ సత్తా తగ్గలేదు, అసలు బీఆర్ఎస్ సత్తా తగ్గించుకోలేదు. కానీ బీఆర్ఎస్ రోజు రోజుకి ఇంకా అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంది. ఆయన మరి మన పెద్ద ఆయన కేసీఆర్ సారు, పెద్ద ఆయన మరి కేసీఆర్ సారు ఇప్పటికీ కూడా కోట్లాది మంది ప్రజల అభిమానాన్ని కొల్లగొట్టారు అని చెప్పేసి కూడా చాలా భారీ ఎత్తున కూడా హైదరాబాద్లోనే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క చోట కూడా పాదయాత్రలు కూడా నిర్వహించడం జరిగింది. జై కేసీఆర్ అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ వర్ధిల్లాలి అనుకుంటూ కూడా జై బీఆర్ఎస్ అనుకుంటూ కూడా చాలామంది బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే నినాదాలు చేపట్టుకుంటూ ర్యాలీలు నిర్వహించి నిర్వహిస్తున్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నియోజకవర్గాలలోనే కాదు హైదరాబాద్ నగరంలో కూడా ప్రతి చోట మరి ఈ ఫ్లెక్సీల నిర్మాణాన్ని మాత్రం చాలా భారీ ఎత్తున కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాదు ఇలాంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం వల్ల మరి ప్రతిపక్ష పార్టీలు, అందులో అధి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా చోట్ల ఫ్లెక్సీలు కూడా చించివేశారు అనే సమాచారం కూడా ఉంది. ఆ ఫ్లెక్సీలు చించివేశారంటే ఆయన ఇమేజ్ను తట్టుకోలేకపోతున్నారని చెప్పొచ్చు, ఆయన ఎదుగుదలను తట్టుకోలేకపోతున్నారని చెప్పొచ్చు. ఆయనకు కోట్లాది మంది ప్రజలు ఉండడం బట్టి కూడా మరి ఆయన మళ్ళీ ఎక్కడ మళ్ళీ పుంజుకుంటున్నారు, రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది బీఆర్ఎస్, మళ్ళా మాకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అని చెప్పేసి కూడా మేము ఓడిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఫ్లెక్సీలు చించడం కూడా చూసాము. మనమైతే బసవతారకం హాస్పిటల్ కాడ కూడా మరి కేసీఆర్ గారి ఫ్లెక్సీలను చించడం కూడా జరిగింది. కానీ ఏది ఏమైనప్పటికీ ఈరోజు మనం ప్రత్యేక తెలంగాణ సాధించుకొని ఈరోజు ఇంత సంతోషంగా ఉంటున్నారు ప్రతి ఒక్కరు కూడా అంటే దానికి కారణము కేవలము మన పెద్ద ఆయన కేసీఆర్ గారే. మరి కేసీఆర్ గారు ప్రోత్సాహం ఉండబట్టి ఆయన అంత తెగింపు చేసి ఆయన నిరాహార దీక్ష చేపట్టిన గొప్ప దినము ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివాస్. ఈ దీక్షా దివాస్కి కొన్ని వందల వేల సంఖ్యలో కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొనే అవకాశం ఉంది. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాము, వాళ్ళందరి కోసం కూడా ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క అభిమాని కోసము, ప్రతి ఒక్క కార్యకర్త కోసం కూడా ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భోజన సదుపాయాలు, కళాకారుల సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఇక్కడ నిర్వహించబోతున్నారు. మరి ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత రెండు గంటల సమయంలో ఇక్కడికి కవితక్క రాబోతున్నారు. కవితక్క వచ్చిన మరికొద్ది సేపట్లోనే హరీష్ రావు గారు మరి నాలుగు గంటల సమయంలో, సాయంత్రం నాలుగు గంటల సమయంలో సిరిసిల్ల, కరీంనగర్ ఇవన్నీ కూడా పాదయాత్ర చేస్తున్న కేటీఆర్ కేటీఆర్ అన్న మరి ఇక్కడికి నాలుగు నాలుగున్నర ప్రాంతంలో బీఆర్ఎస్ భవన్కి చేరుకోనున్నారు. వీళ్ళంతా కలిసి దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఆ పాల్గొనడానికి అక్కడే భారీ ఎత్తున కూడా మనం చూస్తున్నాము స్టేజ్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ స్టేజీ పైన మరి ఇప్పుడు కార్యక్రమాలన్నీ కూడా జరగబోతున్నాయి. అంతేకాదు ఇక్కడికి ప్రతి ఒక్క మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక్కొక్కరుగా ఇక్కడికి చేరుకుంటున్నారు. వాళ్ళందరూ చేరుకొని దీక్ష దివాస్ కార్యక్రమాన్ని చాలా గొప్పగా కూడా నిర్వహిస్తున్నారు. అంతేకాదు మరి మన కేసీఆర్ గారు దీక్షా దివాస్ చేయడం బట్టే, ఆయన దీక్షలో కూర్చోవడం బట్టే ఆ ఈ రోజున తెలంగాణ వచ్చుడా లేకపోతే నేను సచ్చుడా అనే ఒక ఆ నినాదంతో ఆయన ఈరోజు తెలంగాణను సాధించారని చెప్పుకోవచ్చు. మనం కూడా చూస్తున్నాం ఫ్లెక్సీల మీద పదవి త్యాగంతో మొదలై ప్రాణ త్యాగానికి సిద్ధమై కేసీఆర్ చేసిన ఆత్మ గౌరవ పోరాటం ఇది వందకు వంద పర్సెంట్ కూడా అది నిజమని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతిపక్షాలు చెప్తున్నారు, ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది సోనియమ్మ పెట్టిన భిక్ష తెలంగాణ అని, కానీ అది ఏమాత్రం కూడా వాస్తవం కాదని కూడా రుజువు చేశారు మన కేసీఆర్ గారు. ఏ విధంగా అంటే ఆయన చేసిన పోరాటమే అందుకు నిదర్శనం. ఆయన చేసిన దీక్షా దివాసే ఈరోజు అందరికీ ఆదర్శం. అంతేకాదు ఆయన సోనియమ్మ దగ్గరికి వెళ్ళడము కరెక్టే, కానీ ఆయన మాట్లాడి తెచ్చుకున్నారు, కొట్లాడి తెచ్చుకున్నారు తెలంగాణ ఇది. ఈ తెలంగాణ పోరాటంలో నేను సచ్చినా సరే కానీ తెలంగాణ వచ్చి తీరాలి అన్నారు. మరి అంత గొప్ప త్యాగం చేసిన మరి బాపు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకోవాల్సిందే. మరి ఇప్పుడు మనకి రెండు మూడు గంటల ప్రాంతంలో కూడా మొదలు కాబోతున్న ఈ కార్యక్రమాన్ని అక్కడే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి ఎంతమంది ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు అనే విషయాన్ని కూడా మనం వేచి చూడాల్సి ఉంది. పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఇప్పటికే హైదరాబాద్లో చాలా చోట్ల కూడా దీక్షా దివాస్ కార్యక్రమాలు ర్యాలీల విధంగా కూడా కొనసాగుతూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. అవన్నీ పూర్తి చేసుకొని చివరికి తెలంగాణ భవన్కి చేరుకుంటారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా బీఆర్ఎస్ భవన్కి చేరుకొని ఇక్కడ సాయంత్రము దీక్షా దివస్ కార్యక్రమాన్ని మాత్రము మొదలు పెడుతున్నారు. అది చాలా ఘనంగా కూడా నిర్వహిస్తున్నారు. చూస్తున్నాం కదా ఇక్కడ మరి బీఆర్ఎస్ భవన్లో తెలంగాణ తల్లిని కూడా ఎలా అలంకరించారో. ఆమె ఎప్పుడు కూడా అలంకరణలోనే అలంకరణతోనే ఉంటుంది. కానీ ఈరోజు మరి దీక్ష దివాస్లో పాల్గొనడానికి ఆమె కూడా సిద్ధంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. బంతి పూలతోటి మొత్తం కూడా అలంకరించి మరి తెలంగాణ తల్లి దగ్గర పూలు కూడా సమర్పించడం కూడా జరిగింది అందరూ. ఎందుకంటే ఇక్కడ నుంచే మొదలు కాబోతుంది కాబట్టి తెలంగాణ తల్లి ఈరోజు తెలంగాణ గడ్డ మీద మనము నిలబడి ఉన్నాము, మన ప్రత్యేక తెలంగాణను తెచ్చుకోగలిగాం మన రాష్ట్రాన్ని అంటే కారణం ఈ అమ్మ కోసమే కొట్లాడిన కేసీఆర్ గారు మాత్రము మరి రోజున చరిత్రలో నిలిచిపోయారు అని కూడా చెప్పుకోవచ్చు. ఆయన నిలబెట్టిన ఈ చరిత్ర ఎప్పటికీ కూడా అందరికీ ఆదర్శం అని కూడా చెప్పుకోవచ్చు. మరి మన తెలంగాణ తల్లి నుంచి మొదలుపెట్టి అమ్మకు మొక్కి ఈ దీక్షా దివాస్ను మొదలు పెట్టాడు పెట్టాడు కాబట్టి అమ్మ ఆశీర్వాదంతో ప్రత్యేక తెలంగాణ ఈరోజు నిలబెట్టడం జరిగింది. అదే కాకుండా మరి ఆయన తనయుడు తారక రామన్న అంటే ఇప్పుడు కేటీఆర్ గారు ఆయన చేసిన త్యాగం అంతా ఇంత కాదు, ఆయన చేసిన ప్రయత్నాలు, ఆయన చేసిన గొప్ప పనులు అంతా ఇంత కాదు. అందరం చూసిందే హైదరాబాద్ నగరం ఎంత డెవలప్ చేశారో, ఎన్ని IT కంపెనీలు తెచ్చిపెట్టారు అనే విషయం కూడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే యువతను ఆదర్శంగా తీసుకొని యువత కోసం ఆలోచించి వాళ్ళందరికీ మంచి కోసమే మా తెలంగాణ బిడ్డలు ఎక్కడికి వెళ్ళి పని చేయొద్దు, ఇంకొకరి దగ్గర చేయి చాపి పని కోసం అర్థించకూడదు, మా తెలంగాణ రాష్ట్రంలోనే మా తెలంగాణ బిడ్డలే వాళ్ళు కష్టపడుకోవాలి, వాళ్ళు ఇక్కడే బతకాలి అనే ఒక ధ్యేయంతో మరి కేటీఆర్ కల్వకుంట్ల తారక రామారావు అంటారు కూడా. మరి ఆయన ఒక ధ్యేయ ఒక లక్ష్యాన్ని చేతబట్టి ఆయన IT కంపెనీలను తీసుకొచ్చి ఆయనకున్న పలుకుబడితోటి ఇతర దేశాలతోటి ఆయనకున్న పలుకుబడితోటి ఆయనకు IT కంపెనీలను తీసుకొచ్చి ఇక్కడ స్థాపించి కూడా యువతకు ఎంతో మందికి కొన్ని వేల లక్షల మందికి ఉపాధి కల్పించడం కూడా జరిగింది. అది అందరికీ తెలిసిందే. అంటే ఈరోజు మనము తెలంగాణ ప్రత్యేక తెలంగాణ మన రాష్ట్రంలో ఇంత సంతోషంగా ఉంటున్నామంటే దానికి ముఖ్య కారకులు మన కేసీఆర్ గారు అని చెప్పుకోవచ్చు. స్వరాష్ట్ర కళను నిర్దేశించిన రోజు ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది. మరి చూస్తున్నాం కదా, అందుకు అందు అందు దాని సందర్భంగానే ఇప్పుడు అంత గొప్ప దినం సందర్భంగానే ఆ రోజు రానే వచ్చింది. పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ భవన్లో మాత్రము మరి కేసీఆర్ గారి ఇంగో ఫోటో ఆల్బమ్ ఆడిటోరియం కూడా తయారు చేయడం కూడా జరిగింది. ఇక్కడ అందరం చూస్తూనే ఉన్నాము. చూస్తే ఎంత చక్కగా కూడా ఆయన ఎక్కడి నుంచి ఎప్పుడు మొదలు పెట్టారు అనే దాన్ని కూడా మనము ప్రత్యేకంగా చూస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు దాదాపు బీఆర్ఎస్ పార్టీ పెట్టి కూడా తను ఇరవై సంవత్సరాల పైన అయిపోయింది. ఇప్పుడు ఇరవై మూడో సంవత్సరం కూడా నడుస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఇన్ని సంవత్సరాల తన కళ, తన ధ్యేయం, తన లక్ష్యం నెరవేరి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుంటే ఎవరికైనా ఎంత ఆనందం ఉంటుంది చెప్పండి. అదే కాకుండా ఇప్పుడు ఈ ప్రత్యేక తెలంగాణను సాధించిన ఘనుడు, మహనీయుడు కేసీఆర్ గారు. మరి ఆయన ఫోటోలు ఇలా చరిత్రలో నిలిచిపోవడము అనేది కూడా అది పెద్ద గొప్ప కార్యం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ఆయన లక్ష్యాన్ని ధ్యేయంగా పెట్టుకొని కూడా ఆయన అడుగుల్లో అడిగేస్తూ నడిచే వాళ్ళు చాలామంది అభిమానులు. అంతేకాదు మరి ప్రతి ఒక్కటి చూస్తున్నాము, ఆయన ఆల్బమ్స్ ఎలా ఉన్నాయి, ఆయన ఏ ఏ రోజు ఎక్కడికి వెళ్ళారు, ఏ రోజు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ తను ప్రసంగించారు, ఎక్కడ దీక్షా దివాస్ని మొదలుపెట్టారు, ఎప్పుడు దీక్షా దివాస్ని తను విరమించుకున్నారు, ఎప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు, ప్రతి ఒక్కటి కూడా కళ్ళకు కట్టినట్టుగా కట్టినట్టుగా ప్రతి ఒక్కరికి రాబోయే తరాల వాళ్ళు కూడా చూసుకునే విధంగా ఇక్కడ ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ ఫోటో ఆడిటోరియం అనేది పెట్టడం కూడా జరిగింది. ఇది చూస్తున్నాం కదా, మరి ప్రతి ఒక్కటి అందరు చూడాలని కూడా ఇక్కడ మనము చూసి నేర్చుకోవాలి, ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే చూడడానికి బక్కపల్చనోడే, ఆయన మీద కూడా ఎన్నో పాటలు చరిత్రలో నిలిచిపోయేటటువంటివి. కానీ ఆయన బలం ఎక్కువ, ఆయన గుండె ధైర్యం ఎక్కువ. ఆ గుండె ధైర్యంతోనే పోరాటం చేశాడు, తెలంగాణను సాధించాడు. ఆ తెలంగాణను సాధించిన మహనీయుడి ప్రతి కదలిక ఇక్కడ మన కళ్ళకు కట్టినట్టుగా చూస్తున్నాము.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.